Super star Mahesh Babu ప్రస్తుతం varanasi సినిమాతో బిజీగా ఉన్నారు. దర్శకధీరుడు తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తోంది. మలయాళ సూపర్ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభా అనే పవర్ఫుల్ విలన్ పాత్రలో కనిపించనున్నారు. భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ మూవీని ప్రపంచ వ్యాప్తంగా విడుదల చేయాలని rajamouli ప్లాన్ చేస్తూ ఉన్నారు. అందుకు తగ్గట్టే ఇటీవల ఈ సినిమా టైటిల్ టీజర్ లాంచ్ చేయడానికి గ్లోబ్ ట్రాటర్ పేరుతో బిగ్ ఈవెంట్ నిర్వహించారు. కాగా varanasi సినిమాతో mahesh babu కూడా పాన్ వరల్డ్ హీరోగా గుర్తింపు తెచ్చుకోవాలని చూస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే mahesh babu Varanasi cinema promotions కోసం rajamouli ఓ సూపర్ స్కెచ్ వేసినట్టుగా తెలుస్తూ ఉంది. Hollywood star director James Cameron తెరకెక్కించిన అవతార్ సిరీస్ లో మూడవ చిత్రం అవతార్ ఫైర్ అండ్ యాష్ మరికొన్ని రోజుల్లో ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. డిసెంబర్ 19న ఇండియాతో పాటు వివిధ దేశాల్లోనూ ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే అమెరికాలో ఈ చిత్రం ప్రీమియర్స్ పడుతూ ఉన్నాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ సినిమాకు varanasi టీజర్ ను జత చేస్తున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రపంచ వ్యాప్తంగా varanasiని ప్రమోట్ చేయడానికి rajamouli ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇండియాతో పాటు చాలా దేశాల్లో అవతార్ 3 థియేటర్లలో varanasi సినిమా టీజర్ ప్రదర్శితం కానుందని తెలుస్తోంది. అవతార్ సినిమా సిరీస్ కు ప్రపంచ వ్యాప్తంగా అభిమానులున్నారు. ఈ కారణంగానే rajamouli varanasi సినిమాను ప్రమోట్ చేయడానికి ఈ సూపర్ హిట్ మూవీని ఉపయోగించుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా ఎంపిక చేసిన కొన్ని దేశాల్లో అవతార్ 3 సినిమా ఇంటర్వెల్ సమయంలో mahesh babu Varanasi cinema teaser ను ప్రదర్శించనున్నారు.